మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పార్టీలు తమ వ్యూహానికి పదును పెడుతున్నాయి. దళిత ఓట్ బ్యాంక్ ని తమ వైపుకు తిప్పుకునేందుకు రాహుల్ వినూత్న ప్రయోగం చేశారు. దళిత్ కిచెన్ వీడియోను విడుదల చేశారు. తాము మళ్లీ అధికారంలోకి వస్తే మహిళలకు నెలకు 3000 చొప్పున సాయం అందిస్తామని తెలిపారు సీఎం షిండే.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు కోసం మహాయుతి కూటమి, మహావికాస్ అఘాడీ కూటమి ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నాయి. దళిత ఓటు బ్యాంకుపై గురిపెట్టారు కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ. 2 రోజుల క్రితం కొల్హాపూర్లో పర్యటించినప్పుడు దళితుడి ఇంట్లో భోజనం చేశారు రాహుల్. ఆ పర్యటనకు సంబంధించి దళిత్ కిచెన్ పేరుతో వీడియో విడుదల చేశారు. దళితుల సంస్కృతి, ఆహారపు అలవాట్లు చిన్నచూపుకు గురయ్యాయని అన్నారు రాహుల్. అజయ్ తుకారాం సనాడే, అంజనా తుకారాం సనాడే దంపతుల ఆహ్వానం మేరకు వాళ్ల నివాసంలో భోజనం చేశారు రాహుల్. దళిత్ కిచెన్ ఆఫ్ మరట్వాడ పుస్తక రచయిత షాహు పటోలే ఆయనకు వంటకాలను పరిచయం చేశారు. తమలాగే తమ వంటకాలు కూడా వివక్షకు గురయ్యాయని సనాడే దంపతులు రాహుల్కు వివరించారు. దళితులు ఏం తింటారో చాలా మందికి తెలియదని షాహు పటోలే పుస్తకం చదివాక చాలా విషయాలు తెలిసాయన్నారు రాహుల్.
कास्ट सिस्टम को देखने का दूसरा तरीका कि जो मुझसे नीचे है उसकी स्पेस की मैं रिस्पेक्ट नहीं करूंगा।
जैसे मेरे गांव में एक अपर कास्ट है, मेरी कास्ट नीचे है, तो वो क्या खा रहा है मुझे पता है, लेकिन मैं क्या खा रहा हूँ उसको आज भी पता नहीं सर।
तो क्या आपको लगता है कि ये सारा का सारा आइडेंटिफिकेशन करने के लिए किया गया है कि पता लग जाए कौन क्या है?
हाँ, हाथ में काला धागा बांधेंगे, समझ आया कि ये बंदा दलित है। पुरानी बात बता रहा हूँ मैं, अभी तो नहीं रहा है, लेकिन पिछले 10 साल में बहुत बढ़ते जा रहा है फिर से खाने के ऊपर से।
రాజ్యాంగం దళితులకు ఎన్నో హక్కులు కల్పించిందని, కానీ ఇప్పుడు ఆ హక్కుల ఉల్లంఘన జరుగుతోందన్నారు రాహుల్. దేశంలో సమానత్వం ఉన్నప్పుడే దళితులకు న్యాయం జరుగుతుందన్నారు.
ये मुझे अच्छा लगा। आपको अब मेरा रोटी कैसा लगा?
नहीं, आपका रोटी अच्छा था, ये मुझे सबसे अच्छा लगा।
हाँ,
ये दूसरे नंबर पे था, इसमें मेरे लिए बहुत ज्यादा मिर्ची थी।
कांदे पात का, हाँ हाँ अच्छा। <laughs> लेकिन सर वो आप सर, लेकिन सर आपने बनाया उसको ऐसा स्मैश किया।
ये मिर्ची तो तीनों में थी, वो आपने, मैंने देखा आपने डाल दिया, वो मैं देख रहा था।
ज्यादा डल गया।
మరోవైపు సంభాజీనగర్లో ముఖ్యమంత్రి మాజీ లడ్కీ బెహన్ యోజనను ప్రారంభించారు CM Eknath Shinde, deputy CM Fadnavis, Ajit Pawar. ఈ సమావేశంలో షిండే కీలక వ్యాఖ్యలు చేశారు. తాము మళ్లీ అధికారంలోకి వస్తే ఈ పథకం కింద మహిళలకు ఇప్పుడిస్తున్న 1500 సాయాన్ని 3000కు పెంచుతామన్నారు. మహావికాస్ అఘాడీ కూటమి గెలిస్తే ఈ పథకాన్ని నిలిపివేస్తుందన్నారు షిండే. రెండు కూటముల్లో కూడా సీట్ల పొత్తుపై త్వరలో చర్చలు ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి.